అందరికీ హరే కృష్ణ. ఇవాళ మా చెల్లి వాళ్ళ ఇంట్లో బతుకమ్మ చేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారో వెళ్ళి చూసేద్దాం పదండి. ఇంకా రెడీ చేస్తున్నారు. ఓ, పూజ చేస్తున్నారు. ఓ, ఓకే ఓకే. దీని తర్వాత చేస్తారేమో.
బతుకమ్మ అన్న.
ఆ.
ఎప్పుడు వచ్చావన్నా?
ఇప్పుడే వచ్చాను, వీడియో తీసుకుంటూ వచ్చాను అనమాట. బతుకమ్మ చేస్తా అన్నావు కదా అని వీడియో తీసుకుంటూ వచ్చినాను. చూస్తే ఇంకా నువ్వు బతుకమ్మ రెడీ చేయలే. బావేంది ఇంకా స్నానం చేయలేదు? చేసేసినాడా?
చేసిందన్నా.
ఓ, కష్టజీవి కదా, చెమటలు పడ్డాయి.
హాయ్. మా ఇంట్లో బతుకమ్మ స్పెషల్.
ఈ ఆకులు దేనికి?
మనకి ఇప్పుడు ఆకులు లేవు కదన్నా, సోరాకులు బీరాకులు వేస్తారు. ఆకులు లేవు అనేసి ఇప్పుడు మనం ఈ ఆకులు పెట్టుకుంటున్నాం.